నమస్తే అందరికీ, నేను మీ మేఘన. Welcome to Megha Gumagumalu. చిక్కుడుకాయ కర్రీని ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ ఇష్టమో కామెంట్స్ చేయండి. ఇక్కడ నేను chikkudukaya టమాటో కర్రీ చేయడానికి హాఫ్ కేజీ చిక్కుడుకాయని తీసుకుంటున్నాను. ముందుగా బాగా కడిగి తీసుకోండి. చిక్కుడుకాయ టేస్ట్లో మాత్రమే కాదు, వీటిలో పోషకాలు అద్భుతంగా ఉంటాయి. ఇందులో vitamin K, B6, iron, vitamin C, A, potassium ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్యాన్ అయినా కడాయి అయినా తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక ఇలాచీ వేసుకుందాం. ఇలాచీ నచ్చని వాళ్ళు అవాయిడ్ చేయండి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. 2 పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది బాగా కలుపుకోండి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసుకుందాం. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలపండి. ఒక 5 మినిట్స్ కవర్ చేసి ఉంచండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. 5 మినిట్స్ తర్వాత చిక్కుడుకాయ అనేది ఒక 80% కుక్ అవుతుంది. చూశారు కదా, ఇలా 80% కుక్ అయిన తర్వాత అందులో మీడియం సైజులో ఉన్న 2 టమాటాలను సన్నగా కట్ చేసి తీసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచండి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే మీకు టమాటా అనేది మగ్గిపోతుంది. ఇలా టమాటో మగ్గిపోయిన తర్వాత అందులో 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కుడక పొడి వేసుకొని కలుపుకోండి. ఇలా ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని మూత తీసిన తర్వాత చిక్కుడుకాయ టమాటో అనేది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర తీసుకొని వేసుకుందాం. ఇది బాగా కలుపుకోండి. అంతేనండి, మన చిక్కుడుకాయ టమాటో రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.